లోకమంత చీకటిలో తల్లడిల్లుచున్నప్పుడు, నాగరికత లేని నరులు పామరులై ఉన్నప్పుడు, వేదాలను వెలికి తెచ్చి జ్ఞానభిక్ష పెట్టినావు. నిజముగను జగద్గురువే ఓయమ్మ నీవు. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. హిమ వింధ్యా పర్వతాలు దేవతలకు నిలయాలు, దట్టమైన అరణ్యాలు మహామునుల స్థావరాలు, పసిడి పంట క్షేత్రాలు పంచలోహ ఖనిజాలు, నిజముగను రత్నగర్భవే ఓయమ్మ నీవు. ఇది రత్నగర్భ. ఇక్కడున్న సంపద ఎక్కడా లేదు. కాబట్టే దీన్ని దోచుకోవడానికి శకులు, హూణులు, తురుష్కులు, ముష్కర్లు, మొఘలులు, డచ్ వారు, పిచ్చివారు, ఫ్రెంచ్ వారు, బ్రిటిష్ వాళ్ళు, వీళ్ళందరూ ఇక్కడికి ఎందుకు వచ్చారు? మనం రిచ్ కాబట్టి, వాళ్ళు రొచ్చు కాబట్టి, ఈ దేశంలో సంపద ఇంకెక్కడా లేదు కాబట్టి. మొన్న నలభై ఐదు రోజులు కుంభమేళా జరిగితే ఏడు వేల కోట్లు పెట్టుబడి పెడితే రెండు మూడు లక్షల కోట్ల రూపాయలు వచ్చింది. ఈ దేశం అంత రిచ్. ఈ దేశం పోషింపబడేది, ఈ దేశం గౌరవింపబడేది హిందువుల వలనే. ఈ దేశానికి ఘనత హిందుత్వం వలనే. పొద్దున్న పోస్ట్ పెట్టాను, నా దేశం చాలా గొప్పది, ఈ దేశంలో పుట్టినందుకు నేను గర్విస్తున్నాను అని ఒక హిందువుగా నేను వంద కారణాలు చెప్పగలను. ఎవరైనా మతం మారినోడు ఏ కారణం చెప్తాడు? నా దేశం గొప్పదనానికి ఏ కారణాలు చెప్తాడు? ఇది రాముడు ఏలిన నేల, ఇది భరతుడు పుట్టిన నేల, ఇది భాగవత రామాయణ మహాభారతాలు పుట్టిన నేల, వ్యాస వాల్మీకాదులు పుట్టిన నేల, అల్లూరు పుట్టిన నేల, కందుకూరు టంగుటూరు పుట్టిన నేల, యోధాను యోధులు, వీరులు, త్యాగులు, యోగులు పుట్టిన నేల. So I'm proud of it. నేను చెప్పగలను, ఎందుకని నాకు తెలుసు కాబట్టి. ఇది చెప్పాల్సిన బాధ్యత ఎవరిది? స్కూల్ది, తల్లిదండ్రులది. కాబట్టి ఇలాంటి నేలలో పుట్టినందుకు ఈ దేశాన్ని అవమానించే దరిద్రులు, జేఎన్టీయూ అని ఉందా ఢిల్లీలో, అక్కడ నలభై ఐదేళ్ల స్టూడెంట్ ఉంటాడు,
నలభై ఏళ్ళు.
నలభై ఎనిమిదేళ్ల స్టూడెంట్ ఉంటాడు. ఎందుకని? హాస్టల్ అద్దె నెలకు పది, కాబట్టి ఫ్రీగా తినేసి ఇంకా ఆడంతే, అక్కడే చచ్చిపోతాడు వాడు.
తిరుగుతాం.
సో అలాంటి వాళ్ళని తయారు చేసేటువంటి కమ్యూన్ నికృష్ట పార్టీలు ఉంటాయి. వీడు ఏంటి భారత్ ఆజా ఏంటిది ఏంటి అప్పుడు ఇదివరకు ఎవడో ఉండేవాడు రావుడు, కన్నయ్య కుమార్ ఎవడో, కనీకుమారి ఏదో వాడు ఉండేవాడు కదా, ఏంటి తొకడే తొకడే గ్యాంగ్, తొకడే తొకడే బొగడా గ్యాంగ్ వాడు. ఎవడైనా కలపడం కావాలి కానీ తొకడాగాళ్ళు ఎందుకు బొగడగాళ్ళు కదా. సో ఇలాంటి ఎదవని తయారు చేస్తూ ఉంటారు వాళ్ళు. ఎందువల్ల? మనం యోధుల్ని తయారు చేయలేదు కాబట్టి. కాబట్టి ఈ దేశం అఖండంగా ఉండాలి, ఈ దేశం అజేయంగా ఉండాలి, ఈ దేశం ప్రపంచానికి జ్ఞానభిక్ష పెట్టినటువంటి నేల, ఈ దేశం ప్రపంచానికి బట్ట కట్టడం నేర్పించిన నేల, ఈ ప్రపంచ ఈ దేశం ప్రపంచానికి అన్నం పెట్టిన నేల. అందుకే స్వామి వివేకానంద ఏం చెప్పారు? నా దేశం ప్రపంచానికి పూజాగది అని చెప్పారు. కాబట్టే ఈ ఒక్క గీత చెప్పి నేను ముగిస్తాను. ఇది కూడా చివరి చరణమే. అదేంటంటే, ఆదిశంకరుని శంకారావం అగస్త్యమౌని ధర్మ ప్రచారం సమర్థరాముడు పరమహంసలకు సమర్థరాముడు పరమహంసలకు జన్మనిచ్చిన పుణ్యభూమిది, ప్రపంచ సభలో గర్జన చేసిన భారతవాణి నాదనవోయ్, ఆ వివేకవాణి నాదనవోయ్, మనదేనోయ్ భారతదేశం, భారతదేశం మనదేనోయ్, దిక్కులన్నీయు పిక్కటిల్లగా భారతమాతకు జయ్యనవోయ్. కాబట్టి ఈ భారత్ మళ్ళీ ప్రకాశించాలి, వికసించాలి, జగద్గురు స్థానానికి వెళ్ళాలి. దానికోసం హిందువులందరూ కలిసి ఉండాలి, బలంగా ఉండాలి, దృఢంగా ఉండాలి. అదే రాధామోహన్ దాస్ లక్ష్యం, అంతే.
కానీ లక్ష్యం కానీ ఒక్క నాలుగు ఏంటంటే కొన్ని డౌట్స్ ఉన్నాయి చాలా మందికి. అంటే అది మీ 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 రూపంలోనే, అది మీకు వచ్చిన కామెంట్సే, మీకు వచ్చిన వీడియోసే.
చకచక.
అంటే రాధా మనోహర్ దాస్ గారు అందరికి అడుగుతున్న మీ తండ్రి పేరు ఏందని అడుగుతున్నారు, కానీ ఏంటిదని అడుగుతున్నారు.
మా నాన్నగారి పేరేంటి?
కానీ ఒక ఇంటర్వ్యూలో రాధా మనోహర్ గారు దాస్ గారికి మీ ఊరు ఎక్కడ, మీరు ఏం చదివారు ఏందంటే మాత్రం సమాధానం చెప్పలేక దాటేస్తున్నారు ఎందుకని క్వశ్చన్ మార్క్ పెట్టారు. దీనికి మీరు ఏమంటారు?
సో ఇప్పుడు మేము ఏ ఆశ్రమంలో ఉన్నామో దానికి కట్టుబడి ఉన్నాం.
ఓకే
సో నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల పేర్లు సత్యనారాయణ గారు, మా నాన్నగారి పేరు, మా అమ్మ పేరు విజయలక్ష్మి. ఓకే, సో నేను ఆ గతానికి విడిచిపెట్టి వచ్చాను కాబట్టి ఇంకా మేము స్పు స్మరించడానికి లేదు, అందుకని చెప్ప అంతే.
ఓకే. ఇంకో విషయం ఏంటంటే కొంతమంది ఏమన్నారంటే రాధా మనోహర్ దాస్ గారికి ఉన్నది విగ్గది, ఉట్టిగానే యాక్టింగ్ చేస్తున్నారని చెప్పడం జరిగింది.
పీకు పీకు ఆడి పేరు అజయ్, ఆడు మనకే పుట్టాడు, ఆడు వాళ్ళ అమ్మ నాన్న పేరు చెప్పలేడు, ఆడు ఇక్కడే కమ్మవాడే ఆడో. దా పీకు, నా పిల్లకి పీకు, నిన్నే షేవింగ్ చేసుకున్నా. ఆడు పిగ్గు, ఆడు నిరూపించకపోతే ఇది విగ్గు, నేను వాడతా లెగ్గు, ఆడేస్తాడు రాత్రిపూట పెగ్గు.
ఓకే. విగ్ కాదు సార్ నార్మల్గా ఉంది కదా అది.
కాదు, నేను చెప్పేది అది గుడ్డి గొర్రె.
అదే అదే ఓకే.
ఇప్పుడు ఏదైనా స్టేట్మెంట్ ఇది నిరూపించాలి కదా. విగ్గులు పెట్టుకోవడం నాకేం పని? నేనేమైనా సినిమాల్లో ఉంటున్నానా? నాకు అవసరమా? నాకేం అవసరం కదా? విగ్గుంటే ఎక్కడ దాకా బొచ్చు ఉండాలి కదరా. బొచ్చు లేని గొర్రె కాదు, బుర్రలేని గొర్రె.
మీరు తప్పించుకొని తిరుగుతున్నారట, ఎక్కడి నుంచి తప్పించుకొని తిరుగు?
మరి తప్పించుకుంటే ఇలా తిరగనుగా. నిన్న మేడ్చల్లో ఉన్నాను, ఇక్కడేమో ఇప్పుడు పబ్లిక్లో ఉన్నాను, ఇంటర్వ్యూలు ఇస్తున్నాను. ఆడు ఎక్కడో కూర్చున్నాడు, నేను పబ్లిక్లో తిరుగుతున్నా. నిన్న శ్రీశైలంలో ఉన్నాను, మొన్న దోర్నాల్లో ఉన్నాను, అంతకుముందు అహోబిలంలో ఉన్నాను, శ్రీలంక వెళ్ళొచ్చాను. ఏ ఊళ్ళో లేను నేను, ఏ ఊళ్ళో లేను.
ఓకే.
వాడికి దమ్ముంటే ఫోన్ చేయమని ఎవడైనా, నేను ఇచ్చిన స్టేట్మెంటు వాడు ఎవడైనా ఇమ్మని చెప్పు. నా పూర్వీకులు క్రైస్తవులు కాదు అని గర్వంగా రాధామోహన్ దాస్ చెప్తున్నాడు. ఏ క్రిస్టియన్ అయినా వాడి పూర్వీకులు హిందువులు కాకపోతే రమ్మని చెప్పా, నా ఎదురుగా కూర్చునే అర్హత వస్తుంది వాడికి. ఏం చెప్పాను?
అర్హత కూర్చోడానికి.
మరి నా ముందు కూర్చోవాలి కదా నాన్న.
ఓకే.
నా ముందు కూర్చోవాలంటే వాడు శుద్ధపూస అయి ఉండాలి. దా మన నియమాలు ఏవిరే, ఆ పేపర్ నియమాల పేపర్,
వెనుకుంది వెనుకుంది వెనుకుంది.
గొర్రె గొర్రె పేపర్ ఏది? గొర్రె పేపర్లో లాస్ట్లో మనం ఏం చెప్పాం చూడు. శుద్ధ ఈ ప్రశ్నలలో యాభై శాతం ప్రశ్నలకు మీరు సమాధానం చెప్తే నైంటీ ల్యాక్స్ మీకు ఇచ్చి మతం మారుతాం. మీ దగ్గర కంటెంటు కరెంటు ఉంటే మతం మార్చగలరు. అటువంటి శుద్ధాత్మలు మీ పరిశుద్ధ పుస్తకం పట్టుకుని రాగలరు. మేము ఏం కావాలన్నాం? శుద్ధ. వీడేమో దద్దమొద్ద.
శిలను రివర్స్ చేశారు ఎందుకు పాంప్లెంట్లో? శిల రివర్స్ ఉంది ఎందుకు?
అదొక మతం. మీరు నెట్లో కొట్టండి.
అదే అదే ఓకే.
ఇప్పుడు వాళ్ళకి చాలా ఉన్నాయి కదా.
ఓకే.
ఇలా సిలువ సిలువ శిల అన్నావు నువ్వు, ఆ విలువలేని దాన్ని ఏమన్నా పర్లేదు కానీ.
శిలువ, సారీ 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 శిలువ, సారీ ఓకే శిలువ,
సో మా రెడ్డి చచ్చిపోతారు ఇక్కడ.
ఓకే శిలువ, ఓకే
ఇక ఈ ఇది మగువా మగువా సాంగ్ దీన్ని మార్చాను. ఓకే, సో ఇది నువ్వు నెట్లో కొట్టు. వీ వీళ్ళకి చాలా వెరైటీ వెరైటీస్ ఉన్నాయి.
ఓకే.
సెవెంత్ డే అడ్వెంటిస్ట్ అని, క్యాథలిక్ అని, పెంతుకోస్త్ అని, ఇలా రకాలు ఉన్నాయి. అందులో ఒక రకం అలా పెట్టుకుంటుంది. అది
అంటే రాధా మనోహర్ దాస్ గారికి గొర్రెలు కానీ ఇలా చెప్పకుంటే మాత్రం పబ్లిసిటీ లేదు, పబ్లిసిటీ స్టంట్ యూజ్ చేస్తున్నారని అంటున్నారు. దీని మీద ఏమంటారు?
నాకెందుకు పబ్లిసిటీ కాదు నాన్న.
వాళ్ళ పదం లేనిదే ఒక దినం గడవదు అంటున్నారు.
సో వాడెవడు పుట్టాడు? సర్టిఫికెట్లో హిందూ లేకపోతే ఆడు బతకగలడా? హిందూ దేవుడి పేరు లేకపోతే బతకగలడా? తోక లేకపోతే ఆడు బతకగలడా? ఆడు పుట్టిందే మాకు. ఆడంటే ఆడు ఒకటే కాదు, ఈ క్రైస్తవులంతా.
ఓకే.
అంటే క్రైస్తవులే లేరు, సీఫర్ చేటస్. అంతెందుకు, కేపాల్ కంటే పెద్ద క్రైస్తవుల ఇల్లు కాదుగా, అవునా? ఆయన ఏం చెప్పాడు? నేను హిందువుని, పుట్టినప్పుడు హిందువుని, సచ్చేప్పుడు కూడా హిందువుని, హిందువునే అని చెప్పాడా?
ఏ చెప్పాడా లేదా? అవునా? మరి ఆయనకంటే పెద్ద క్రైస్తవుల ఇల్లు ఏ ఈడు ఏదో పెద్ద వాళ్ళ నోట్లోంచి ఊడిపడ్డట్టు. అదేదో ఇది చెప్తే నీకు బాగా అర్థమవుద్ది. పులి ఎక్కడా? ఏరా మీ అమ్మ అడిగికి వెళ్ళిందా, పులి మీ ఇంటికి వచ్చిందా? ఇది కరెక్ట్గా సరిపోద్ది నీకు.
కొంచెం దండం.
ఇంకెలాదు ఇంకలేదు ఇంకెళ్దాం.
అయ్యో దండం పెట్టండి, దండం.
హలో Hare Krishna నాన్న బంగారు నాన్న, thank you నాన్న, thank you నాన్న.
Thank you thank you thank you.
నన్ను నాయన ఏంటి మాకు తెలదు కదా, అది నువ్వని మాకు తెలదు కదరా.
నన్ను ఫోన్ చేసి అడిగారు. అదే
ఈ లైట్ బెటర్, ఈ లైట్ లైట్.
ప్రెసిడెంట్ నాన్న.
ఇప్పుడు సేమ్ సాంగ్ ఒకటి మొన్న హైలైట్ అయింది కదా, అదే క్వశ్చన్ నేను ఎలా పెట్టాను, ఇలా లోతు ఇలా ఇలాగ అయిన వంశం నుంచి వచ్చాడు కదా యేసు. సో అదే దాని కింద నేను అదే పెట్టాను కామెంట్, ఇలా వచ్చినప్పుడు మీరు అతను దేవుడు అని ఎలాగ అంటున్నారు, ఎందుకు అలాంటి దేవుడిని పూజిస్తున్నారు అని చెప్పి నేను సేమ్ అలాగే పెట్టాను. పెట్టినప్పుడు కింద నాకు రిప్లై ఇంకొక అతను ఇచ్చాడు అనమాట. సేమ్ ఇలాగే మరి సరస్వతీదేవి కూడా బ్రహ్మదేవునికి కూతురే కదా, మరి ఆయనకి భార్య ఎలాగైంది, మరి మీరు ఎందుకు అలాంటి దేవుని పూజిస్తున్నారని చెప్పి నాకు కామెంట్ పెట్టాడు. దానికి నా దగ్గర సమాధానం లేదు.
ఏ పిచ్చోడా, ఇది ఆలోచించు.
మీ దానికి
ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు ఎవరిని పూజ చేస్తున్నారు? మేరీ అనే ఆవిడ పరిశుద్ధ ప్రేతాత్మ కమ్ముకుంటే ఆవిడ పుట్టిన ఆయన్ని వీళ్ళు గాడ్ అనుకుంటున్నారు. ఓకేనా? ఈ పరిశుద్ధాత్మ ఎవరు అంటే కే కిరణ్ పాల్ ఏం చెప్పాడు, సతీష్ కుమార్ ఏం చెప్పాడు, ఇంకా పాస్టర్లు అతను కూడా ఒక వ్యక్తి అని చెప్పారు. నేను చెప్పలేదు సుమా, రే నేను చెప్పలే. పరిశుద్ధాత్మ అనేది ఒక వ్యక్తి అని వాళ్ళే చెప్పారు. సో ఇప్పుడు మేరీ మొగుడు ఎవరు?
పరిశుద్ధ
ఏసేపు కాసేపు, ఓకే, జోసెఫ్ అంటారు కదా, అతను ఆవిడికి మొగుడు. మొగుడు ఉండగానే సో తర్వాత ఈ పరిశుద్ధ ప్రేతాత్మ వచ్చి కమ్ముకుంటే పుట్టాడు. ఓకే, సో అతన్ని వీళ్ళు పూజ చేస్తున్నారు గాడ్ అనుకుని. ఇక్కడ బ్రహ్మదేవుడు కూతురు అన్నారు కదా, నాకు కామెంట్ పెట్టారు, ఆ కూతురు పేరేంటని అడిగా. Number one, if if so if so అనుకుందాం, బ్రహ్మదేవుని ఎవడు పూజ చేస్తున్నాడు? ఇది రెండో క్వశ్చన్. నువ్వు చేస్తున్నావారా? ఏరా నువ్వు చేస్తున్నావారా బాబు? పప్పు నువ్వు చేస్తున్నావా? బ్రహ్మదేవుని నువ్వేం పూజ చేయట్లే, నేను చేయట్లే. ఇంకోటి, మనం స్టేట్మెంట్ ఇస్తున్నాం ఓపెన్ గుళ్ళో నిలబడి, ఇక్కడ అమ్మవారు, ఆడ శివుడు, ఆడ రాముడు, ఆడ హనుమంతుడు, ఇక్కడ కాలభైరవుడు, ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి, ఇంతమంది ఉన్నారు పబ్లిక్లో. నీకోసం కుర్చీ ఎక్కి చెప్తున్నా, ఒక హిందువుగా నేను, నాతో పాటు నువ్వు కూడా ఇదే స్టేట్మెంట్ ఇస్తావు. ఏంటిది? నేను పూజించే దైవాన్ని ఇతరులు పూజించకపోయినా పర్వాలేదు, ఎవడిష్టం వాడిది. ఓసారి చెప్పమనాన్ని నిన్ను క్వశ్చన్ వేసి మా ఎండిపోయిన శవాన్ని నువ్వు పూజ చేయకపోయినా పర్లేదు చెప్పమను.
మీకు ఒక కామెంట్ని ఎందుకు మరి ఈ వీడియో పంపిస్తానని అడిగాను.
అర్థమైందా? ఆడు పూజ చేసేదాన్ని అందరూ పూజ చేయాలనే పోరంబోకు మతం అది. మనం అలా ఎవరిని బెదిరించట్లేగా, ఇలా పట్టుకుని కొంపల దగ్గరికి వచ్చి, అవునా?
అవునవును.
కాబట్టి నీ నువ్వు చూసుకో అని ఎవడో పెట్టాడు కామెంట్, చూసుకుంటావురా. మరి కామెంట్ ఎందుకు చేస్తున్నావు? మా దేవుడిని ఎందుకు? మీరు కొంపల దగ్గరికి వచ్చి దరిద్ర బైబిలు ప్రచారం మానంత వరకు మేము మాట్లాడడం మానం. మేము ఎవరన్నా వచ్చామా? మీ ఇంటికి వచ్చామా? ఎవరన్నా నిన్ను లింగపురాణం చదవమని మేము చెప్పామా?
లేదు లేదు,
ఎరా మీ ఇంటికి వచ్చి ఏమన్నా చదవమని చెప్పామా?
అలా మన వాళ్ళు ఎవరో చెప్పట్లేదు కాబట్టి కదండి.
కాబట్టి మీ ఈ అడుక్కునే మతం వాళ్ళు కొంపల దగ్గరికి వస్తే వాళ్ళ కంపు మనం మాట్లాడతాం. ఇంకో విషయం ఏంటి, వాళ్ళు మనకే పుట్టారు
అలా వాళ్ళు ఒప్పుకుంటలేదు కదండి.
అంటే వాళ్ళ అమ్మని అవమానించినట్టు. ఇంకా వాళ్ళ అమ్మనే అవమానిస్తే ఇంకా ఆడితో మనం ఏంటి మాట్లాడేది? ఓకే, భారత్ మాతకి జై. ఏమిట్రా నేను వీళ్ళతో వచ్చారేమో అనుకుని నేను నేను వే అదే కాదు, అదేదో చెప్పారా మగ పెళ్ళోళ్ళ తరపున ఒకడో అలాగా నేను ఇంకా మీరు వీళ్ళతో వచ్చారేమో అనుకుని అలా నేను మాట్లాడుకున్నా ఉన్నా.
మేము అదే అనుకున్నాం, పక్క ఇక్కడనే కావచ్చు, పిల్లలు వచ్చి ఇంకొక అబ్బాయి పెద్ద అబ్బాయి.
నుంచోనా నాన్న?
పర్లేదు పర్లేదు, కూర్చోండి.
మా రెడ్డి ఆజ్ఞ. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఎవరు వెళ్దాం రా, నేను ఇంకా పూజ చేసుకోవాలి. అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే.
భారత్ మాతకి. నాన్న ఒరే మీరు అన్నీ తీసుకున్నారా?
గురుగారు డైలీ ఎక్కడ ఉంటారండి?
ఎందుకుంటాం, ఇంటర్వ్యూ కాబట్టి ఉంటాం, తర్వాత ఇంట్లో ఉంటాం ఇంటర్వ్యూ తర్వాత.
అలా కదా, అంటే మిమ్మల్ని ఎప్పుడన్నా గురుగారు ప్రసాద్.
సరదాకి లేరా నాన్న? ఆ నెంబర్ ఇచ్చాను కదా, ఇవి నైవేద్యం పెట్టాలి, పెడదాం. ఆ సంచి ఏంటి? ఆ సంచిలో వేసి ఇచ్చేయి. రానా అంజీ, ఓపిక లేదు, కంటిన్యూ రెస్ట్లెస్. మరి అన్నీ తీసుకున్నారా కార్డులు? రే రెడ్డి అది ఆపేసి.